హాయ్, హలో, నమస్తే. నేను మీ మల్లేపల్లి నరసింహులు. నా వీడియో చూసే వాళ్ళందరూ మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, మెయిన్ వీడియోలో లైక్ చేయడం, లైక్ బటన్ మీద క్లిక్ చేస్తే చాలా మందికి వీడియో చేరే అవకాశం ఉన్నది. నేరుగా అంశంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు సుప్రీంకోర్టులో ఓటుకు నోటు కేసు ఈరోజు విచారణకు వచ్చింది. ఓటుకు నోటు కేసు మన అందరికి తెలుసు, తెలుగు రాష్ట్ర రెండు రాష్ట్రాలకు తెలుసు, దేశమంతా తెలుసు. ఈ కేసులో ఎవరున్నారు, ఎవరు ముద్దాయిలు, ఎవరు అని చెప్పేసి అన్నీ తెలుసు. 2015లో ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు 50 లక్షలతోని పట్టుబడ్డాడు. ఆ వీడియోలో మనం యూట్యూబ్లో కూడా చూసినాం. అయితే ఇక్కడ ఏమైందంటే, ఈరోజు సుప్రీంకోర్టు విచారణకు ఎందుకు వచ్చింది కేసు అంటే, BRS పార్టీ ఇప్పుడున్న ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిండు. ఈ కేసు ఇప్పుడు విచారణ కొనసాగాలంటే లేదా విచారణకు వీళ్ళు సాక్ష్యాలు లేకుండా చేస్తారు. ఎందుకంటే ఇద్దరు ముద్దాయిలు ఉన్న ముఖ్య వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇద్దరు ముఖ్యమంత్రులు కాబట్టి, అందులో పోను తెలంగాణ ముఖ్యమంత్రి గారి దగ్గర హోంశాఖ కూడా ఉన్నది కాబట్టి ఈ కేసు పక్కదారి పట్టే అవకాశం ఉన్నది కాబట్టి ఈ కేసును వేరే రాష్ట్రానికి అప్పచెప్పండి, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి అప్పచెప్పండి అని చెప్పేసి జగదీష్ రెడ్డి గారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో దాఖలు చేసిండు. అయితే ఆ కేసు ఈరోజు విచారణకు వచ్చింది. గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ఏం చెప్పిందంటే, మీరు చెప్పినట్టుగా రాజకీయ నాయకులు వచ్చిర్రు కాబట్టి కేసు మిస్కమ్యూనికేషన్ అయింది, లేకుంటే ఈ విధంగా చేస్తే మేము పక్క రాష్ట్రాలకు ఫార్వర్డ్ చేస్తే మా మీద నమ్మకం లేకుండా అవుతుంది ప్రజలకు. కాబట్టి ధర్మాసనం అంటే నమ్మకం లేకుండా పోతుంది, కోర్టుల మీద మా మీద నమ్మకం లేకుండా పోతుంది. కాబట్టి ఈ కేసును మేము పక్క రాష్ట్రాలకు ఫార్వర్డ్ చేయము. ఎందుకంటే రాజకీయ నాయకులు వచ్చి మన కేసును పక్క రాష్ట్రానికి రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి, ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి, హోంమంత్రి ఆయన దగ్గర ఉన్నది కాబట్టి మనం పక్క రాష్ట్రానికి బదిలీ చేస్తే ఇది కోర్టుల మీద నమ్మకం లేకుండా అవుతుంది. కాబట్టి ఈ కేసును మేము పక్క రాష్ట్రం బదిలీ చేయడం కాదని చెప్పేసి కేసును తోసిపుచ్చారు. ఈరోజు తోసిపుస్తే అదే సందర్భంలో ఏం చెప్పారంటే, దీనికి ఒక ప్రత్యేక ప్రాసిక్యూటర్గా మేము ప్రాసిక్యూటర్ను ఏర్పాటు చేస్తాం లేదా కరస్పాండెంట్ను ఏర్పాటు చేస్తామని చెప్పేసి కోర్టు ఈరోజు తీరు చెప్పేసింది. సో ధర్మాసనం ఈరోజు జస్టిస్ గవాయ్ ఆధ్వర్యంలో ధర్మాసనం చెప్పింది. అదే సందర్భంలో ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం మన ముఖ్యమంత్రి గారి పైన చాలా సీరియస్గా వార్నింగ్ చేయడమా లేకుంటే చూడండి, సీఎం రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు ఆగ్రహం. సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఈరోజు జస్టిస్ గవాయ్ కావచ్చు, జస్టిస్ విశ్వనాథ్ గారు కావచ్చు, ఈరోజు మనం ముఖ్యమంత్రి గారి పైన సీరియస్ అయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఏం విషయం అంటే నిన్న కవిత గారికి బెయిల్ వచ్చింది, మొన్న కవిత గారికి బెయిల్ వచ్చింది. బెయిల్ వస్తే మన ముఖ్యమంత్రి గారు మొన్న మీడియా చిట్ చాట్లో ఏం చెప్పారు అంటే మీ కవిత గారికి బెయిల్ ఎట్లా వచ్చింది, బీఆర్ఎస్ బీజేపీ కుమ్మకైనారు కాబట్టి బెయిల్ వచ్చింది అన్నట్టుగా మీడియా చిట్ చాట్లో చెప్పారు. ఇంకో మాట ఏం చెప్పారంటే మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లో బీజేపీకి ఎక్కువ ఓట్లు అయ్యి ఎక్కడైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గరనే బీజేపీకి ఎక్కువ ఓట్లు పోయినాయి, మీ కుమ్మకైన ఎగ్జాంపుల్ ఇది అని చెప్పేసి ఈ మాట కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చారు. తర్వాత ఢిల్లీ ఇంకో విషయం ఏం చెప్పారంటే ఢిల్లీలో కేజ్రీవాల్ గారికి ఇంకా బెయిల్ రాలేదు, ఇంకా జైల్లో ఉన్నాం, ఢిల్లీ ముఖ్యమంత్రి గారు జైల్లో ఉన్నారు. అంతకుముందు ఢిల్లీ డిప్యూటీ సీఎం సిసోడియాకు 18 నెలలు జైల్లో ఉన్నాడు, ఆయనకు 18 నెలల తర్వాత బెయిల్ వచ్చింది. మరి కవిత గారికి మాత్రం 5 నెలలకే బెయిల్ వచ్చిందంటే మీరిద్దరు కుమ్మకయ్యారు అన్నట్టుగా, కుమ్మకయ్యారు కాబట్టి బెయిల్ వచ్చిందని మన గౌరవ ముఖ్యమంత్రి చిట్ చాట్లో, మీడియా చిట్ చాట్లో చెప్పింది. ఈ విషయం ధర్మాసనానికి తెలిసింది. ధర్మాసనం తెలిస్తే ధర్మాసనానికి ఏమన్నా ధర్మాసనం అంటే చాలా సీరియస్గా ఒక్కసారి చదువుదాం నేను. విచారణ ఓటుకు నోటు కేసు విచారణ జరుగుతున్న సమయంలో విచారణ జరుగుతున్న హఠాత్తుగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు నిన్న రేవంత్ సుప్రీంకోర్టు మీద చేసిన వ్యాఖ్యలు ప్రస్తావించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతగా ఉండాలి కదా, ఇలా ఎలా మాట్లాడతారు, రాజకీయ నాయకులను సంప్రదించి మేము ఆదేశాలు జారీ చేస్తామా అంటూ జస్టిస్ గవాయ్ ధర్మాసనం వ్యక్తం చేసింది. రేవంత్ పక్షాన వాదిస్తున్న న్యాయవాది ఏదో సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తే న్యాయమూర్తి మాకు అవన్నీ చెప్పకండి, ఆయన ప్రవర్తన ఇలానే ఉంటే ఆయన వేరే రాష్ట్రంలో విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండమని చెప్పండి ఆయనకు, అదే ఈ దేశపు అత్యున్నత కోర్టు ఆయన సుప్రీంకోర్టు అంటే గౌరవం లేదా అని ఈ కేసును సోమవారానికి వాయిదా వేసింది. కాబట్టి సుప్రీంకోర్టు చూడండి ఎంత సీరియస్గా చెప్పిన సందర్భము, ఒక అత్యున్నతమైన స్థానంలో ఉండి ముఖ్యమంత్రి హోదాలో ఉండి సుప్రీంకోర్టు మీద మేము ఏమైనా రాజకీయ నాయకులకు ఎవరికైనా రాజకీయ నాయకులకు బెయిల్ ఇవ్వాలంటే అదే మన కవిత గారి ఎగ్జాంపుల్ అన్న కవిత గారి మీదనే అన్నాడు ముఖ్యమంత్రి. కాబట్టి అదే సందర్భంలో మేము ఏ రాజకీయ నాయకునికైనా బెయిల్ ఇవ్వాలంటే మీ రాజకీయ నాయకులు చెప్తే మేము బెయిల్ ఇస్తామా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మీ ఒక అత్యున్నతమైన స్థానంలో రాజ్యాంగబద్ధమైన పదవిలో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు ఇట్లా ఎట్లా మాట్లాడతావు, ఇట్లా నువ్వు మాట్లాడడం సరైనది కాదు అని చెప్పేసి చాలా సీరియస్గా తన లాయర్కు ఒకవేళ ఇట్లనే కంటిన్యూ చేస్తే నీ కేసును పక్క రాష్ట్రానికి ఇస్తాం, పక్క రాష్ట్రంలో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండమని అన్నట్టుగా ధర్మాసనం జస్టిస్ గవాయ్ ధర్మాసనం చెప్పింది. అంటే చూడండి, నిజంగా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరైనా గౌరవ ముఖ్యమంత్రి హోదాలు ఉన్నారంటే ఇట్లాంటి పదాలే వాడొద్దు. ఇప్పుడు మనలాంటి సామాన్య వ్యక్తులు కూడా అరే ధర్మాసనం పైన కోర్టుల పైన అట్లాంటి వ్యాఖ్యలు ఎట్లా చేస్తాం చెప్పండి. ఒక నాయకుడు, రాజకీయ నాయకుడు చెప్తే, నరేంద్ర మోడీ గారు చెప్తే, సుప్రీంకోర్టుకు నరేంద్ర మోడీ గారు చెప్తే నిన్న కవిత గారికి బెయిల్ వచ్చిందా? అదే కోణంలో కదా రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది. అది తప్పు కదా. ధర్మాసనానికి రాజకీయ నాయకులకు సంబంధం లేదు. సుప్రీం కోర్టులే కనుక లేకుంటే ఏమైతుంది ఈ దేశంలో తెలుసు మనకు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిసారి మాట్లాడేటప్పుడు ఏదో రకంగా ఏదో ఒకటి మాట్లాడతాడు, వార్తలకు ఎక్కుతున్నాడు. ఏదో రకంగా ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు, వార్తలకు ఎక్కుతున్నాడు. ధర్మాసనం విషయంలో అట్లా ఎట్లా మాట్లాడతాడు? మీరు పొలిటికల్ ఏమంటే మాట్లాడండి, పొలిటికల్ గా దుమ్మెత్తి పోసుకోండి. కానీ బీఆర్ఎస్ కు బీజేపీ సపోర్ట్ ఉంది కాబట్టి కవితకు బెయిల్ వచ్చింది అని అట్లా ఎట్లా మాట్లాడతాడు? బెయిల్కు సుప్రీంకోర్టుకు బెయిల్కు లేకపోతే రాజకీయ నాయకులకు ఏం సంబంధం లేదు కదా. అదే విషయంలో సీఎం రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మున్ముందు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త మాట్లాడాలని చెప్పి వినిపిస్తూ నేను మీ మల్లేపల్లి నరసింహులు. నమస్తే.